తొందర తండే నా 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 జింబార్ జింబా జింబా దింగర జింగర జింగ జింబర జింబ. అయ్యి బాబోయ్ తగిలేసిందిరా నాయన. ఏటి అమ్మా ఏటి దూరదగా ఉంది. ఓ నాయన ఇక్కడ చూసుకోలేదురా బాబు. ఇది దోలుగుండ. అమ్మో బాబోయ్ నాకు ఇన్ని దూరదేస్తుంది అమ్మా, విపరీతంగా దొర మామూలుగా లేదు. అయ్యి బాబోయ్ వీటి కోసమే చాలా జాగ్రత్త చూ పగడ్బందీగా చూసుకొని వచ్చాను, అయినా ఎలాగైనా తగిలేసింది.
ఇదేనండి దోలుగుండ అనేది. దీని యొక్క ఆకులు అనేది చూడండి ఈ విధంగా అయితే ఉంటాయండి. మనం ఇది మన బాడీకి ఎక్కడైనా టచ్ అయితే మనకైతే విపరీతంగా అయితే దోలు అనేది వేస్తుందండి. ఈ విధంగా చిన్న తీగల మాదిరిగా అయితే మనకైతే వచ్చి మనకి నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు మనకైతే బాడీకి అయితే కొన్నిసార్లు టచ్ అవుతుంటాయి. దీని ఆకులు చూస్తే ఈ విధంగా అయితే ఉన్నాయండి. ఇది దీనికి కూడా చిన్న చిన్న కాయలు అనేది వస్తాయండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా చిన్న కాయలు అనేది ఏర్పడతాయండి. ఈ బాడీ మొత్తం మనకి ఎక్కడ టచ్ అయినా కూడా మనకి ఏంటంటే దురద అనేది వస్తాయండి. ఈ కాయలతో మనకైతే మనకి ఎక్కడ మన బాడీలో చిన్న తుల్ తులసూరు అవుతాయి కదండి, తులసూరి వాటి వచ్చినప్పుడు మన బాడీలోకి ఈ కాయను మనం రాసుకుంటే అది మనం నయం అయిపోతాయండి వేగంగా. అందుకే వీటిని ఏంటంటే తులసూరు వచ్చేటప్పుడు ఈ కాయ అనేది మేమైతే ఉపయోగిస్తూ ఉంటామండి. వీటి నుంచి మనమైతే చాలా దూరంగా అయితే ఉండాలి. మన బాడీ కొన్నిసార్లు తెలియని ప్లేస్ అప్పుడు మనకైతే తగులుతూ ఉంటాయి, చాలా విపరీతంగా అయితే దురద అనేది వస్తూ ఉంటాయండి. మన చెయ్యి, ఈ యొక్క చెయ్యి, ఈ చెయ్యి దగ్గర ఎక్కడ తగిలినా మనకు దురద అనిపించి, కానీ ఈ బ్లాక్ స్కిన్ ఎక్కడైతే ఉంది మనకి ఆ ప్లేస్లో మనకు తగిలితే మనకి దురద అనేది ఏర్పడడం జరుగుతుంది. అంటే అంటింది కానీ దూల మాత్రం మామూలు లేదు, విపరీతంగా అయితే నాకే దురదేసేస్తుంది. కానీ ఏంటంటే నేను చాలా ఓపికతో అయితే ఉన్నాను. వీటిని గోకాలనిపిస్తుంది అవ్వట్లేదు. ఒక పక్క మొబైల్ పట్టినాను, ఒక పదిహేను నిమిషాలకైతే ఆటోమేటిక్గా అయితే ఈ యొక్క దూల తగ్గిపోతాయి. సో మనం దూల ఎక్కడ అంటింది అక్కడ చిన్న చిన్న పుక్కులాగా అయితే ఏర్పడతాయి. ఇది సర్వసాధారణ వర్షాకాలం కదా, చాలా అయితే చాలా అయితే ఇలాంటివి అయితే అడవిలో మనకైతే కనిపిస్తూ ఉంటాయి. మనం నడిచే దారిలోనే మనకి ఆచితూచి అయితే నడవాలి. సో మీరు కూడా ఇలాంటి మార్గ మధ్యంలో మీకు ఎక్కడైనా ఇలాంటి దోలుగుంది ఎదురవుతే కామెంట్ చేయండి. సో లైక్ చేయొచ్చు కదా మన వీడియో.